అనుకున్నప్పుడే, మనం మాట్లాడుతున్నప్పుడే క్యాబినెట్ ఎవరైతే ఏ ఏ శాఖలు ఇచ్చారో అవి ప్రకటించడం జరిగింది.
Yeah yeah oh wonderful.
ఒకసారి చూద్దాం సార్. డిప్యూటీ సిఎంగా పవన్ కళ్యాణ్ మనం ముందు నుంచి అనుకున్నట్లుగానే అయింది.
Yeah yeah
ఏపీ మంత్రుల శాఖలు కేటాయించడం జరిగింది. దానికి సంబంధించి హోంశాఖ వంగలపూడి అనిత, పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, తాగునీటి సరఫరా మనం అనుకున్నాం.
ఇది ఎక్స్పెక్టెడ్.
ఆయన అదే డిప్యూటీ సీఎంగా కూడా పవన్ కళ్యాణ్కి బాధ్యతలు అప్పచెప్పారు. ఆరోగ్య శాఖగా సత్యకుమార్,
ఓకే. ఓ
మానవ వనరులు IT శాఖ నారా లోకేష్,
ఓకే.
గనుల శాఖ కొల్లు రవీంద్ర, అలాగే వ్యవసాయం మార్కెటింగ్ సహకారం అచ్చెన్నాయుడు,
అచ్చెన్నాయుడు. ఓకే,
జలవనరుల శాఖ నిమ్మల రామానాయుడు,
ఈయన గట్టిగా ఉన్న వ్యక్తే.
ఆర్థిక శాఖ పయ్యావుల కేశవ్ ముందుగానే అనుకున్నది,
That's right.
దేవాదాయ శాఖ రామ్ నారాయణ రెడ్డి, ఇది కూడా
అమ్మ అటువాళ్ళు అది మంచి విషయమే.
రెవెన్యూ శాఖ అనగాని సత్యప్రసాద్, రెవెన్యూ శాఖ అనగాని సత్యప్రసాద్, గృహ నిర్మాణ శాఖ కొలుసు పార్థసారథి, మహిళా సంక్షేమ శాఖ గుమ్మడి సంధ్యారాణి,
చంద్రబాబు నాయుడు సరైన పార్థసారథి సంచర.
న్యాయ మైనారిటీ శాఖ ఫరూక్. మైనారిటీ ఇంక తప్పదులేండి.
యా యా
సో ఇవి సార్ శాఖలకు సంబంధించి ఇప్పటి వరకు వస్తున్న అప్డేట్లు. పవన్ కళ్యాణ్కి ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి ఎలా చూడాలి?
ఉప ముఖ్యమంత్రి. యా yeah
ముందు అనుకున్నట్లుగానే జరిగిందా?
that is true అండి. అంటే పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి కావటం అనేది స్పిరిట్ ఆఫ్ the verdict, ప్రజల తీర్పు యొక్క స్ఫూర్తిని ప్రతిబింబిస్తుందని మనం చెప్పొచ్చు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ విజయానికి ప్రధాన కర్త, అదే మ్యాన్ ఆఫ్ the match అన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా ఈయన ఉప ముఖ్యమంత్రి కావటం అన్నది చాలా కాలం తర్వాత ఇట్లా, అంటే వేరే పార్టీకి చెందిన మిశ్రమ ప్రభుత్వం ఉండి వేరే పార్టీకి చెందిన ఉప ముఖ్యమంత్రి రావటం అన్నది ఇదే జరుగుతుంది. గ్రామీణ అభివృద్ధి ద్వారా ఆయన గ్రామాలకు దగ్గర అవడానికి, ఆ విషయాలు తెలుసుకోవడానికి కూడా అవకాశం లభిస్తుందని మనం భావించవచ్చు. హోంశాఖ అనితకి ఇవ్వడం అంటే ఈమె కూడా శాసనసభలో వాద ప్రతివాదాలు వీటన్నిటిలో కూడా ముఖ్య పాత్ర వహించారు కదా. అది కాకుండా ఇంతకు ముందు కూడా సబితా ఇంద్రారెడ్డిని రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు, అలాగే తర్వాత అంతకుముందు జగన్ ప్రభుత్వంలో కూడా మహిళలను హోంశాఖ మంత్రులుగా పెట్టడం అనే ఒక వరవడి కొనసాగుతుంది కాబట్టి దాన్ని ఇంకా కొనసాగిస్తున్నారని భావించాలి. మనం ఇప్పుడే మాట్లాడిన దాంట్లో కొంచెం ఆసక్తికరమైంది బీజేపీ మంత్రికి దేవాదాయ శాఖ ఇవ్వకపోవటం. అది కూడా మంచి పనే, తప్పకుండా అక్కడ అనుభవం చూపించారని అనుకోవాలి. ఎందుకంటే ఆయన అయితే వెంటనే అటు వాళ్ళ విధానాలు ఆ వివాదాలు కూడా వచ్చేస్తాయి కాబట్టి బహుశా దాన్ని మార్చుండొచ్చు.
ఓకే,
లోకేష్ ఓకే మానవ అన్నారు, IT ఇదివరకు కూడా ఉన్నారు ఆయన.
అవును.
ఇవన్నీ కూడా బహుశా మోరార్ లెస్ పయ్యావుల కేసు కొంత అధ్యయనం చేస్తారు. ఇంతకుముందు పిఎస్సి చైర్మన్గా ఉన్నారు, కాబట్టి ఆర్థిక శాఖ ఆయనకు ఉండొచ్చు. సభలో మీరు గతంలో బుగ్గనకు కేశవ్కు జరిగిన వాదోపవాదాలు ఇంట్రెస్టింగ్గా మీరు చూసేవాళ్ళు కదా.
అవును.
సో శాఖలు ఎందుకు ఆలస్యం అన్నది ఇంకా ఆలస్యం లేదు. నా మన కామెంట్ మనం వెనక్కు తీసుకోవచ్చు.
Okay sir. Okay, మనం బిగ్ బ్రేకింగ్ ఒకసారి చూద్దాం సార్, మళ్ళీ మీకు క్లియర్గా నేను వినిపిస్తాను.
Yeah
హోంశాఖ వంగలపూడి అనిత, పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, తాగునీటి సరఫరా, పర్యావరణం, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ పవన్ కళ్యాణ్కి తీసుకున్నవి.
yeah yeah
ఆరోగ్య శాఖ సత్యకుమార్, కొల్లు రవీంద్రకి గనుల శాఖ, నిమ్మల రామానాయుడికి జనవనరుల శాఖ డిప్యూటీ సీఎంగా కూడా పవన్ కళ్యాణ్కి ఇచ్చారు. అలాగే నారా లోకేష్ మానవ వనరులు, IT శాఖ. ఇక వ్యవసాయం, మార్కెటింగ్, సహకార అచ్చెన్నాయుడు, పౌర సరఫరా శాఖ నాదెండ్ల మనోహర్, ఆర్థిక శాఖ పయ్యావుల కేశవ్, దేవాదాయ శాఖ రామ్ నారాయణ రెడ్డి, రెవెన్యూ శాఖ అనగాని సత్యప్రసాద్, గృహ నిర్మాణ శాఖ కొలుసు పార్థసారథి, మహిళా శిశు సంక్షేమ శాఖ గుమ్మడి సంధ్యారాణి, కార్మిక శాఖ వాసంశెట్టి సుభాష్.
ఓకే okay okay ఇంకోటి రావాలి కదా.
ఇంకా మరికొన్ని రావాల్సి ఉన్నాయి, అప్డేట్ అవుతున్నాయట.
అవును అవును,
సార్ ఎలా ఉంది ఈ కూర్పు, బాబుగారి కూర్పు?
గుడ్. అంటే అదొకటే ఉండింది, మిగతావన్నీ ఊహించినట్టే మీరు అందరూ తయారు చేసి జాబితాలు కూడా కొంచెం దగ్గరగా ఉన్నట్టుగానే ఉంది కదా.
అంత <laughs> జాబితాలో ఉన్నాయి. అవును
అంటే అనితకు హోంశాఖ ఇవ్వటం కూడా ఒక ధైర్యంగా తీసుకున్న ఒక నిర్ణయం, రాజకీయంగా తీసుకున్నది. మహిళల సాధికారత ఇవన్నీ అంటుంటారు కదా.
అవును
మూడవది ఉమ్మడి రాష్ట్రం నుంచి ఉన్న ఒక వరవడికి కూడా కొనసాగింపులాగా మనం భావించవచ్చు. రామనారాయణ రెడ్డి అనుభవస్తుడు, అది వరకు నుంచి కూడా గత ప్రభుత్వాల్లో కూడా పాత్రధారిగా ఉన్నారు. So well and good. Nimmala Ramanaidu సాలిడ్గా శాసనసభ్యుడిగా ఇవన్నీ పనిచేస్తూ వచ్చినటువంటి మనిషి.
అవును. జలవనరుల శాఖ ఇది కూడా చాలా ఇంపార్టెంట్ కదా సార్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితిలో.
ఎవరండి జలవనరులు. అందుకే మరి గత ప్రభుత్వంలో మరి మనకు అంబటి రాంబాబు ఆ పోలవరం దాని గురించి వచ్చినవి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఉమా యాక్చువల్గా అచ్చెన్నాయుడు కార్మిక శాఖ కూడా ఇదివరకు చూసినట్టున్నారు.
అంతకుముందు ఉమా. అవును.
ఇప్పుడు ఆయన వ్యవసాయానికి వచ్చారు. అంటే గ్రామీణాభివృద్ధి, వ్యవసాయం ఇవి రెండు కొంచెం డిఫరెంట్. సో వ్యవసాయ శాఖ కూడా కీలకమైనది అవుతుంది. ఎందుకంటే ఈ వ్యవసాయ సంక్షోభము, రైతులు, ఈ సమస్యలన్నీ చాలా ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. నాదెండ్ల మనోహర్ పౌర సరఫరాలు, that is more, వాళ్ళు సివిక్ యాంగిల్ ఎక్కువ చూస్తూ ఉంటారు కాబట్టి ఇప్పుడు ఇంకా కొన్ని రావాలి మనకు, సినిమాటోగ్రఫీ ఇట్లాంటివన్నీ ఉన్నాయి, ఇంకా కొన్ని బహుశా శాఖలు వస్తుండొచ్చు.
అవును.
పయ్యావుల కేశవ్ ఓకే, ఆయన ఇదివరకు అనేకసార్లు కొన్ని లొసుగులు అవి తీసి బయట పెడుతుండేవాళ్ళు. బహుశా ఇప్పుడు గత ప్రభుత్వంలో అప్పు ఎంత ఉంది, ఎంత లేదు, చూపించింది ఎంత, చూపించింది ఎంత, ఇట్లాంటి విషయాలన్నీ కూడా బయటికి రావడానికి ఇదవుతుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్కు పంచాయతీరాజ్తో పాటు సైన్సు టెక్నాలజీ కొన్ని శాఖలే ఉన్నాయి, తర్వాత వాటిని కొంచెం పంచే అవకాశం కూడా ఉంటుంది. పర్యావరణం అందులో పెట్టారు ముఖ్యంగా.
అవును,
ఆయన ఫోకస్ ఏరియాస్లో పర్యావరణం ఒకటి తరచూ మాట్లాడుతుండేవాళ్ళు, అది కూడా మనం గమనించవచ్చు. యా, ఒక పెద్ద సమస్య డిప్యూటీ సీఎంగా ఉంటారా లేదా, ఎందుకంటే అంతకుముందు అడగటము, మా పార్టీ నిర్ణయించాలంటాం, ఇవి వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేశారు.
పర్యావరణం, తాగునీటి సరఫరా ఫుల్ స్టాప్ పెట్టేశారు.
నెంబర్ 2 యా ఓకే, ఆయన ఇది పాత శాఖ మున్సిపల్
పట్టణాభివృద్ధి నారాయణ అండి. బాలవీరాంజనేయ సాంఘిక సంక్షేమ శాఖ.
శాఖ సంక్షేమం, ఓకే
ఒకటి ఒకటి వస్తున్నాయి.
యా యా
పట్టణాభివృద్ధి నారాయణ అంటే గతంలో ఇది.
ఇది అదే కదా అమరావతి అని ఆయన మున్సిపల్ శాఖ మంత్రి, అది వరకు కొంతకాలం బొత్స చేశారు.
అవును. గొట్టిపాటి రవి విద్యుత్ శాఖ.
వెరీ గుడ్, అది కీలకమైంది రెవెన్యూ ఆ ఖర్చు వ్యయం పరంగా.
ఓకే, నెక్స్ట్ మన కందుల దుర్గేష్ రావాలి.
యా,
కందుల దుర్గేష్కి ఏ శాఖ ఇచ్చారన్నది. సో ఆలస్యం ఏం లేదు, కూర్పు అయిపోయినట్టేనా పూర్తి స్థాయిలో?
ప్రకటన కూర్పు వాస్తవానికి మొన్నే అయిపోయింది. వాళ్ళ డివిజన్ ఆఫ్ పోర్ట్ఫోలియోస్ ఇప్పుడు ఇచ్చేసారు, ఇంకా ఇది అయిపోయింది. ఇంకా ఫుల్గా కొలువు తీరినట్లు లెక్క.
కందుల దుర్గేష్ సినిమాటోగ్రఫీ అండి.
అదే ఇది కూడా మీ ఊహాగానానికి దగ్గరగా ఉంది.
నేను నిన్న చెప్పాను ఇవన్నీ కూడాని. అందులో మిస్ అయింది ఏంటంటే హోంశాఖ అచ్చెన్నాయుడు అని అనుకున్నాం, అది వంగలపూడి అనితకి వెళ్ళింది అది.
అదే బోల్డ్ డెసిషన్ అది తీసుకున్నారు. అదే
అది ఒక్కటే డిఫరెన్స్ మనకు కనిపిస్తున్నది. సార్ ఇప్పుడు జనసేనకి ఏమిస్తారు ఏమిస్తారు ఏమిస్తారు? జనసేనకి కేటాయించినవన్నీ కూడా గౌరవప్రదంగా కేటాయించినట్లయినా ఇందులో ఏమైనా విభేదాలు ఉన్నాయా?
అందులో పెద్ద సందేహమేం లేదు కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ నెంబర్ 2 అనేది క్లియర్గా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం మనం అది చూస్తాం. అంతకుముందు ఒకవేళ కొన్ని ప్రశ్నలు ఏం చేయాలి ఇట్లాంటివి ఉన్నా కానీ అదేమీ లేకుండా అది చెప్పేశారు. సో ఇప్పుడు ఏంటంటే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం కావటం అన్నది ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి, మీరు ఇందాక అడిగిన రాజ్యాంగ సమస్యలు అవే కాకుండా ఇన్ లైనప్, అది ఒక లైనప్ ఏర్పడబోతుంది. ఒక థర్డ్ రీజనల్ పార్టీ, మూడవ రాజకీయ సామాజిక శక్తి ఒకటి అవతరించింది.
అవును.
దానికి ప్రతినిధిగా ఆయన ముందుకు వచ్చాడు, ఆయన ఉప ముఖ్యమంత్రి అవుతున్నారు. అంటే ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరొక కొత్త వేదిక లేదా కొత్త